మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఏలూరు నియోజకవర్గం మన కోనింగ్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి వైద్యేశ్వర స్వామి ఆలయానికి చాలా చరిత్ర ఉంది. దాదాపు మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు స్వయంగా వెలిసినటువంటి స్వామివారి యొక్క దర్శనాన్ని ఈరోజు వందల వేలాది మంది వచ్చి దర్శించుకుని మహాశివరాత్రి సందర్భంగా ప్రజలు, భక్తులు అందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కరుణాకటాక్షాన్ని పొందడానికి అందరూ వస్తా ఉన్నారు. మహాశివరాత్రి సందర్భంగా మరి కోనింగ్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలకు, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారికి, మేయర్ గారికి, ఎంపీ గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం ఈ రాష్ట్ర ప్రజల పైన, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన, దేశ ప్రధాని మోడీ గారి పైన ఉండి ఈ యొక్క అనుగ్రహంతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా జీవించే విధంగా, మంచి పరిపాలన అందించే విధంగా అన్ని రకాలైనటువంటి అనుగ్రహాన్ని రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలందరికీ కూడా అందించాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటా ఉన్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.